హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పల్లెటూరు అమ్మాయి పార్ట్ 3 స్టోరీ ముందు ముందు పార్ట్స్ చాలా బాగుంటుందండి, తప్పకుండా చదవండి ఫ్రెండ్స్. రమ్య కిరీటితో కలిసి కిరీటి రూమ్కి వచ్చింది. నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, ఈలోగా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయమని చెప్పేసి వాష్రూమ్లోకి దూరిపోయాడు కిరీటి. బ్రేక్ఫాస్ట్ చేయాలా? వీడికి కొంచెమైనా మేనర్స్ అనేది ఉందా? అరే నేను ఇక్కడికి కొత్తగా వచ్చాను, కనీసం ఏవి ఎక్కడ ఉన్నాయి, అసలు ఏమున్నాయో కూడా తెలియదు. ఇప్పుడు అవన్నీ తడుముకొని నేను వీడికి బ్రేక్ఫాస్ట్ చేయాలని కిచెన్లోకి వెళ్ళింది రమ్య. అక్కడ ఏమేమి ఉన్నాయో వెతుక్కొని కిరీటి వచ్చేలోగా ఉప్మా చేసి ఉంచింది రమ్య. ఏం చేశావు అంటూ టవల్ రమ్య మొహం మీదకి విసిరాడు కిరీటి. ఉప్మా పళ్ళు నూరుతూ చెప్పింది రమ్య. చిచి ఉప్మానా? బుద్ధి ఉన్నవాడు ఎవడైనా ఉప్మా తింటాడా అంటాడు కిరీటి. అంటే నాకు కిచెన్లో బొంబాయి రవ్వ కనిపించింది, అందుకే అది చేశాను. అయినా ఈరోజే వచ్చాను కదా, ఏది ఎక్కడ ఉంటుందో నాకేం తెలుస్తుంది అంది రమ్య కోపంగానే. అక్కడ రెడీమేడ్ ఇడ్లీ ప్యాకెట్ ఉంది కదా, అయినా అవన్నీ నీకేం తెలుస్తాయిలే, పల్లెటూరు నుంచి వచ్చిన దానివి కదా అన్నాడు కిరీటి. మరి నువ్వు వచ్చింది ఎక్కడి నుంచి అని అడగాలి అనిపించింది రమ్యకి. కానీ రమ్య వాడికి కోపం ఎక్కువ అని నీకు తెలుసు కదా, కొంచెం వాడికి తగ్గట్టు నువ్వే సర్దుకో అన్న శంకరమ్మ మాటలు గుర్తుకు వచ్చి రమ్య సర్దుకుంది. నువ్వు త్వరగా రెడీ అయితే ఆఫీస్ దగ్గర డ్రాప్ చేస్తాను. నేను ఎటో ఆలోచిస్తున్న రమ్య మొహం మీద చిటిక వేసి పిలిచాడు కిరీటి. అక్కర్లేదు, నేను వెళ్ళగలను అంది రమ్య. నీ ఇష్టం వచ్చినట్టు చావు అని రమ్య పెట్టిన ఉప్మా తిని వెళ్ళిపోయాడు కిరీటి. ఇక హైదరాబాద్లో ఏయ్ ప్రపంచంలో ఎన్ని బ్రేక్ఫాస్ట్ ఉండగా ఈరోజు ఈ చెత్త ఉప్మాని బ్రేక్ఫాస్ట్గా దొరికిందా? చిరాగ్గా డైనింగ్ టేబుల్ మీద ఉన్న ఉప్మా చూస్తూ అన్నాడు రంజిత్. అంటే తాతగారు ఇదే చేయమన్నారు బాబు అన్నాడు గిరి. పోనీ వారానికి ఒక రోజు అంటే పర్వాలేదు, వారం రోజులు ఈ ఉప్మానేనా విసుగ్గా అన్నాడు రంజిత్. అంటే నిన్న చేసింది బియ్యం రవ్వ ఉప్మా సార్, మొన్న చేసిందేమో బన్నీ రవ్వ అని గిరి అంటుంటే, ఆహా మరి రేపేం చేస్తావు అని వేటకారంగా అడిగాడు రంజిత్. రేపు అటుకుల ఉప్మా చేయమని చెప్పారు తాతగారు అని అంటాడు గిరి. వెంటనే రంజిత్ కోపంగా చేతిలో ఉన్న స్పూన్తో ప్లేటును కొట్టాడు. పాపం అది రెండు ముక్కలైపోయింది. రంజిత్ తినే ఫుడ్ని అలా వేస్ట్ చేయొద్దు అని నీకు ఎన్నిసార్లు చెప్పాను అంటూ విసుక్కున్నాడు జానకిరామయ్య గారు. తాతయ్య మరి లేకపోతే రోజు ఈ చెత్త ఉప్మా చేయమంటున్నారు ఏంటి? ఒకరోజు అంటే ఏదో సర్దుకుంటాను, రోజు ఇదే అంటే దీన్ని తినడం నా వల్ల కాదు అంటూ చిన్నపిల్లాడిలా పేచి పెడతాడు రంజిత్. అందుకే అంట వంట వచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోమనేది, అప్పుడు నీకు నచ్చిన వంట చేసి పెడుతుంది కదా అన్నాడు జానకిరామయ్య గారు. బ్రేక్ఫాస్ట్ కోసం పెళ్లి చేసుకునేంత ఫూలుని కాదు నేను, నాకు ఫ్లైట్ టైం అవుతుంది, మీరు జాగ్రత్త టైంకి మెడిసిన్స్ వేసుకోండి అంటూ బయటికి వెళ్ళిపోయాడు రంజిత్.
రమ్య ఆఫీసుకి మొదటిసారి వెళ్తున్నావు కదా, వెళ్లే ముందు దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళు అని శంకరమ్మ మాటలు గుర్తుకు తెచ్చుకొని ఆఫీసుకు దగ్గరగా ఉన్న వేణుగోపాలస్వామి గుడికి వెళ్ళింది రమ్య. ధనుర్మాసం వల్ల గుడి దగ్గర చిన్నపిల్లలు అంతా గోదాదేవి అలంకారంలో రెడీ అయ్యి వాళ్ళ హడావుడి అంతా ఇంతా కాదు. ఆ గుడిలో ఉన్న ప్లెజెంట్ వాతావరణం రమ్యని అక్కడే కట్టిపడేసింది. సమ్మోహనభరితంగా ఉన్న ఆ వేణుగోపాల స్వామిని చూస్తుంటే టైం మర్చిపోయింది రమ్య. సడన్గా ఏదో గుర్తుకు వచ్చి టైం చూసుకున్న రమ్య ఒక్కసారిగా కంగారు పడింది. అయ్యో అసలు టైం చూసుకోలేదు, ఆఫీస్కి వెళ్ళాలి కదా అనుకుంటూ తన బ్యాగ్ భుజానికి తగిలించుకొని గుడి నుంచి బయటికి వచ్చింది రమ్య. ఆఫీస్ హడావిడిలో బయటికి వచ్చిన రమ్య అక్కడ ట్రాఫిక్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం కూడా చూడలేదు. పైగా ఈ సిగ్నల్ క్రాసింగ్లో తనకి అలవాటు లేదు కదా, అందుకే దాంతో రెడ్ సిగ్నల్ కోసం వెయిట్ చేయకుండానే రోడ్ క్రాస్ చేయబోయింది. కానీ అప్పుడే అటుగా వస్తున్న కారు ఒకటి రమ్యకు డ్యాష్ ఇచ్చింది. దాంతో రమ్య రోడ్డు పైన కుప్పకూలిపోయింది. డాక్టర్ గారు తనకిప్పుడు ఎలా ఉంది అని అడుగుతున్నాడు ఒకతను. చిన్న దెబ్బలే సార్, నథింగ్ టు వర్రీ, కంగారు పడనవసరం లేదు అన్నాడు డాక్టర్. అలా లీలగా తన చెవికి తాకడంతో కళ్ళు తెరవడానికి ట్రై చేసింది రమ్య. తలకి దెబ్బ తగిలిందేమో, తలంతా బరువుగా ఉండి కళ్ళు తెరవలేకపోయింది. తలంతా భారంగా అనిపించి తల పట్టుకొని అమ్మా అంది రమ్య. మేడం మేడం మిమ్మల్నే, ఎలా ఉంది మీకిప్పుడు అని అడుగుతుంటే తల పగిలిపోతుంది, చాలా ఎవరో నా తలని బండకేసి బాదినట్లు ఉంది అంది రమ్య నుదురు రుద్దుకుంటూ. రమ్య మాట్లాడుతున్న లాంగ్వేజ్కి ఆ డాక్టర్ తనలో తాను నవ్వుకున్నాడు. What happen అని అడిగేసరికి నవ్వుతున్న డాక్టర్ నవ్వడం ఆపేసి రంజిత్ సార్ అంటే తన తలకి తగిలింది కదా, కొంచెం పెయిన్ ఉంటుంది, పెయిన్ కిల్లర్ ఇచ్చాను పర్వాలేదు అనగానే తన కోసం ఇంతగా తాపత్రయ చెందుతున్న వ్యక్తి ఎవరో తెలుసుకోవడానికి కష్టంగానే కళ్ళు తెరిచింది రమ్య. మేడం ఎలా ఉంది మీకు ఇప్పుడు అని అడిగాడు రంజిత్. మీరెవరండి అని అడిగింది రమ్య. రంజిత్ ఈ హాస్పిటల్ ఆయనది అని ఆ డాక్టర్ చెప్తుంటే ఆ డాక్టర్ వైపు చూసి రెండుసార్లు కళ్ళు టపటపలాడించింది రమ్య. రమ్య చూపులకి అర్థం తెలిసిన రంజిత్ రమ్య వైపు చూసి అనుకోకుండా నా వల్ల మీకు యాక్సిడెంట్ అయ్యింది అన్నాడు రంజిత్. చుట్టూ చూస్తూ అక్కడ ఉన్న వాల్ క్లాక్ వైపు చూడగానే గుండె జల్లమంది రమ్యకి. దాంతో పాటు రంజిత్ చెప్పిన మాటకి ఇంటర్వ్యూ టైం దాటిందన్న బాధ కాస్త కోపంగా మారిపోయింది. హే అసలు నీకు సిగ్గుందా? నీకు యాక్సిడెంట్ చేసి నేనే యాక్సిడెంట్ చేశాను అని గర్వంగా చెప్తావా అంటూ రమ్య నోటి నుంచి వచ్చిన మాటలకి తనే రాంగ్ రూట్లో వచ్చిన విషయం కూడా మర్చిపోయి ఏదో తప్పు చేసిన వాడిలా రమ్య ముందు నిలబడిపోయాడు రంజిత్. ఛ, అసలు మీ వల్ల నా ఇంటర్వ్యూ కూడా పోయింది తెలుసా? ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని నేను మా ఊరు వెళ్ళను అంది రమ్య.
మేడం, అసలు ఆయన ఎవరో మీకు తెలుసా? CEO Ranjith. ఆయన తలుచుకుంటే నిమిషానికి కొన్ని కోట్లు సంపాదిస్తారు. అలాంటి ఆయన మీకోసం ఇక్కడ హాస్పిటల్లో పొద్దుటి నుంచి వెయిట్ చేస్తుంటే మీరు నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారా అని ఆ డాక్టర్ అడిగేసరికి రమ్య ఆ డాక్టర్ వైపు సూటిగా చూసి, ఆయన ఆ కంపెనీ CEO, నాకు కాదు కదా అంది రమ్య. ఇప్పుడేంటి, మీకు ఒక జాబు కావాలి అంతే కదా అని అడిగాడు రంజిత్. ఏంటి, నీ జేబులో ఏమైనా ఉందా అని వెటకారంగా అడిగింది రమ్య. నాకు మీ ఒరిజినల్ సర్టిఫికెట్స్ ఇవ్వండి, మీ జాబ్ సంగతి నేను చూసుకుంటాను అన్నాడు రంజిత్. ఒరిజినల్ ఎందుకు, సెకండ్ హ్యాండ్లో అమ్ముకోవడానికా అని కోపంగా అడుగుతున్న రమ్య పక్కన ఉన్న ఫైల్ లాక్కొని తన ఫోన్లో అవి ఫోటో తీసి ఎవరికో వాట్సాప్లో సెండ్ చేశాడు రంజిత్. హలో పవన్. పవన్కి డయల్ చేసి మాట్లాడాడు రంజిత్. హలో సార్, ఏంటి అప్పుడే బెంగళూరు వెళ్ళిపోయారా అని అడిగాడు పవన్. లేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, దారిలో అని రంజిత్ ఏదో చెప్పబోతుంటే, సార్ ఇంకా హైదరాబాద్లోనే ఉన్నారా, ఫ్లైట్ మిస్ అయ్యారా అని రంజిత్కి చెప్పే అవకాశం ఇవ్వలేదు పవన్. దారిలో చిన్న యాక్సిడెంట్ అని రంజిత్ అంటుంటే, ఎలా ఉన్నారు సార్ ఇప్పుడు అని మళ్ళీ మాట మధ్యలో వచ్చాడు పవన్. సచ్చి స్వర్గానికి పోయాను, ఏ నువ్వు కూడా వస్తావా అన్నాడు రంజిత్ కోపంగా. అటు నుంచి ఏ మాటలు రాలేదు. ఏంటి వినిపిస్తుందా అని పిలిచాడు మళ్ళీ రంజిత్. సార్ వినిపిస్తుంది చెప్పండి అన్నాడు పవన్. నీకు నేను వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టాను, ఆ క్వాలిఫికేషన్కి సరిపడా తనకి ఒక జాబ్ చూడు అన్నాడు రంజిత్. సార్ మీ క్యాబిన్కి దగ్గరగా వర్క్ చేసేలా చూడనా అని అడిగాడు పవన్ రమ్య డీటెయిల్స్ చూసి. చంపేస్తాను అన్నాడు రంజిత్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.